ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా వీరపనేనిగూడెం ప్రాంతంలో ఒక మైనర్ బాలికపై సామూహిక అత్యాచారం కేసు వెలుగులోనికి వచ్చింది. ఈ నెల తొమ్మిదవ తేదీన స్నేహితురాలి ఇంటి నుండి బయటకు వచ్చిన బాలికను కొంతమంది యువకులు కిడ్నాప్ చేశారు. ఆమెను మూడు రోజుల పాటు నిర్బంధించి అత్యంత పాశవికంగా అత్యాచారానికి పాల్పడ్డారు. బాధితురాలు వాళ్ళ నుండి తప్పించుకుని పోలీసులను ఆశ్రయించింది. కేసును నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా మొత్తం ఎనిమిది మందిని అరెస్టు చేశారు. నిందితుల్లో ఒకరు ఇటీవలే పదవ తరగతి పరీక్ష రాశాడని గుర్తించారు. ఇది కేవలం ఒక ఘటన కాదు, ఇది మానవత్వాన్ని గాయపరిచే చెడు చీకటి. ఇలాంటి వ్యక్తులపై కఠినంగా చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ ప్రజల్లో, మహిళా సంఘాల్లో తీవ్రంగా వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా వీరపనేనిగూడెం ప్రాంతంలో ఒక మైనర్ బాలికపై సామూహిక అత్యాచారం కేసు వెలుగులోనికి వచ్చింది. ఈ నెల తొమ్మిదవ తేదీన స్నేహితురాలి ఇంటి నుండి బయటకు వచ్చిన బాలికను కొంతమంది యువకులు కిడ్నాప్ చేశారు. ఆమెను మూడు రోజుల పాటు నిర్బంధించి అత్యంత పాశవికంగా అత్యాచారానికి పాల్పడ్డారు. బాధితురాలు వాళ్ళ నుండి తప్పించుకుని పోలీసులను ఆశ్రయించింది. కేసును నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా మొత్తం ఎనిమిది మందిని అరెస్టు చేశారు. నిందితుల్లో ఒకరు ఇటీవలే పదవ తరగతి పరీక్ష రాశాడని గుర్తించారు. ఇది కేవలం ఒక ఘటన కాదు, ఇది మానవత్వాన్ని గాయపరిచే చెడు చీకటి. ఇలాంటి వ్యక్తులపై కఠినంగా చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ ప్రజల్లో, మహిళా సంఘాల్లో తీవ్రంగా వినిపిస్తోంది.